సో జానీ మాస్టర్, ఇవాళ జరిగిన ఆరు పర్ఫార్మెన్సెస్ లోంచి మీకు నచ్చిన బెస్ట్ జోడీకి వన్ లాక్ రూపీస్ దండ.
నేను ఎప్పుడు వచ్చినప్పుడు నువ్వే వస్తున్నారా?
ఎర్ర చొక్కానే నీ కోసం వేసాను, సర్రమంటూ ఫారిన్ సెంటే కొట్టాను, నీ కోసం వచ్చాను అమ్మడు, let's do కుమ్ముడు.
సుధీర్, నువ్వు కనిపెట్టిన రాకెట్ అంతరిక్షం వెళ్లకుండా మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయినట్టు ఎక్స్ప్రెషన్ ఏంటి? ఏమైంది?
ఏమైంది?
కొంపతీసి ఆ తప్పు జరిగిపోయిందా? వాళ్ళ ఇంట్లో తెలిసిపోయిందా? నీ మీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
నేను చూస్తే ఎప్పుడు అదే ఆలోచనలా.
నిన్ను చూస్తే ఆలోచనలే వస్తాయి భయ్యా. ఏమైందో చెప్పొచ్చుగా.
ఏం లేదు భయ్యా, ఢీ జోడీలో ఎంతమంది కంటెస్టెంట్లు, ఎంతమంది జడ్జ్ చేయడానికి మంచి జడ్జెస్, మొత్తం ఇంత పెద్ద సెట్, ఈ dhee Jodi షో అనేది నా మీద ఆధారపడి ఉండి నేను ఇంకేం చేయగలను?
అవును, రే నాగరాజు, ఈసారి కనుక నోరు తెరిచినట్టు తెలిసిందంటే గుద్దుతా. నువ్వు చెప్పు భయ్యా.
dhee Jodi ఇంత పెద్ద షో నా మీద ఆధారపడి ఉండి నేను
ఎవరు? రే నాగరాజు, నోరు తెరిచావో మమ్మల్ని కుట్టేస్తా నోరు దాంతో. నువ్వు చెప్పు వెళ్ళిపోయాడు. నువ్వు చెప్పు.
అదే భయ్యా, ఇంత పెద్ద dhee Jodi షో నా ఎవడు భయ్యా నాగరాజు?
నేను ఎదవలతో మీటింగ్ పెట్టినప్పుడే వస్తూ ఉంటాడు భయ్యా.
ఓ
మారదామని ఫిక్స్ అయ్యావు.
అవును.
సుధీర్ అనబడే నేను, రష్మితో మాట్లాడను, రష్మి దగ్గరికి వెళ్ళను,
సుధీర్ అనబడే నేను రష్మితో మాట్లాడను, రష్మి దగ్గరికి వెళ్ళను.
జాజిలా పుట్టేసిందిరం, మల్లె తీగలా చుట్టేసిందిరం, తేనె తీగలా చుట్టేసిందిరం, సుందరి ఈ సుందరి.
Guys listen.
ఏంటి?
నా ఇంట్లో నాకు పెళ్లి చూపులు చూస్తున్నారు.
నెల్లూరి నెరజానా నే కుంకుమల్లె మారిపోనా, నువ్వు స్నానమాడ పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు మువ్వలాగా నన్ను కొంచెం మార్చుకోవే.
చాలా రోజుల తర్వాత కళ్ళకి మనసుకి తృప్తిగా ఉంది.
సూపర్ గా ఉంది.
సయ్యా బావలు సయ్యా సై రింబోల రింబోల రింబో.
రింబోలా రింబోలా రింబోలా.
మా సుధీర్ గారికి ఫ్యాషనబుల్ గా తయారు చేద్దాం.
మీరు ముగ్గు వేసుకుంటున్నారు, అప్పుడు హీరో వచ్చి మిమ్మల్ని ముగ్గులోకి దింపడానికి ప్రయత్నం చేస్తాడు. బాబు ముగ్గేమా.
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ.
ఫిగర్ భలే ఉంది. బ్యాక్ ఎలా ఉంటే ఫ్రంట్ ఎలా ఉందో. ఏమేస్తున్నావు?
చెప్పుతో కొడతా.
రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు, నిన్ను చూస్తే నిలబడనంటాయి నా చెత్త బత్తాలు.
వెయ్యవయ్యా వెయ్యి.